Hi friends, welcome back to our channel. అంతకుముందు వీడియోలో అయితే మన koyyamakka వేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పినాం కదా, ఆ వీడియో అయితే చూడండి ఎవరైనా చూడకుంటే. ఈ koyyamakka వేసే ముందు అయితే ఇలా అయితే గడ్డ అయితే కొట్టించినాం, అంత కాలబెట్టుడు కూడా వేసినాం. ఇలా అయితే అయింది మనకు మొత్తం. ఇక నెక్స్ట్ ఏంటంటే వాటర్ వేయాలి. అయితే మనం అయితే వచ్చి ఇక్కడ koyyamakka అయితే మనం వేసే ముందు అయితే వాటర్ అయితే వేసినాం, అంతా పడుతుంది వాటరు. ఇది మొత్తం మనం ఒక రోజు ముందు వేస్తామనగా నీళ్ళు అయితే ఇట్లా రిండా పట్టించుకోవాలి. తర్వాత రోజు అయితే మనం కొయ్యలతో రంధ్రాలు చేసుకుంటా మక్కలు అయితే వేయాలి. చూడండి అంతనైతే రిండా పట్టించినాం. మనకు కాలువలు కూడా వేసుకున్నాం తొందర పట్టడానికి. దాదాపు చేయకుండా ఏం కాదు వాటర్ బాగుంటే. కానీ ఏంటంటే పెద్ద పెద్ద మళ్ళు ఉన్నాయి కాబట్టి, పొలం మళ్ళే కాబట్టి మనకు బాగా కరెంటు పోయినప్పుడు కానీ వాటర్ ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ పట్టిన మళ్ళీ పడతాయి. అందుకే మేమైతే ఇట్లా కాలువలు అయితే వేసినాం, మధ్య మధ్యలో ఇలా పట్టలు కూడా కట్టినాం. అలా అయితే మనకు తొందర పారకం పడుతుంది, వాటర్ కూడా సేవ్ చేసుకోవచ్చు. అలాగే మన కరెంటు పోయినా ఏం ప్రాబ్లం ఉండదు, మళ్ళీ కాలువల ద్వారా వెంటనే వాటర్ అయితే కట్టుకోవచ్చు. అందుకే ఇలా వేసినాం, కష్టమైనా కానీ ఎవరైనా ఇలా చేసుకుంటే చేసుకోవచ్చు, మంచిగానే ఉంటుంది. అయితే మొత్తానికైతే వాటర్ అయితే అంతా వారిస్తున్నాం 2 కరెంట్లు పెట్టి. మనం వేసే అయితే koyya makka 2 ఎకరాలు, 2 కరెంటు మోటార్లతోనైతే మనం 90% అయితే మొత్తం పారించినాం. ఈ ఒక్క మడి పట్టలేదు. ఇది మార్నింగ్ అయితే వచ్చినాం దీనికి వేద్దామని. ఇది మనం మార్నింగ్ గిట్ట వాటర్ వేసుకుంటే ఒకవేళ సాయంత్రం కూడా వేసుకోవచ్చు మక్క నీళ్ళు ఆరితే. ఈ మక్కలు అయితే ఈసారి అడ్వాంటా 741 అండ్ మిత్ర 9234 అయితే 2 వెరైటీలు తెచ్చినాం. ఎకరానికి 2 బస్తాలు చొప్పున 2 ఎకరాలకు 4 బస్తాలు అయితే తెచ్చిన ఈసారి కొంచెం పలసగా వేద్దామని. బట్ ఏమవుతుందో చూడాలి. 4 కేజీలది ఒక్కటి బస్తా, ఎకరానికి 8 కిలోల చొప్పున 2 ఎకరాలకైతే 16 కిలోలు అయితే తెచ్చిన. చాలుతుందో లేదో చూడాలి. చూడొచ్చు, ఇదంతా నీళ్ళు అయితే ఇగ్గినాయి, పట్టింది భూమి. ఇలా పచ్చిగా ఉంటుంది తెల్లారేసరికి మంచుకు. అక్కడక్కడైతే వాటర్ ఎక్కని కాడనైతే అట్లా కొంచెం లెవెల్ కాలని కాడనైతే లొందున్న కాడ వాటర్ అయితే ఆగినాయి. ఇది మార్నింగ్ వేసినాం అన్నా కదా, అదే ఇది సాయంత్రం వరకు అయితే వాటర్ ఎగ్గుతాయి, అప్పుడు వేసుకోవచ్చు. ఇందులో ఏం పర్లేదు, మంచిగానే ఉంటుంది. మక్కలు అయితే ఇలా వేసే ముందు అయితే ప్యాకెట్ ఇప్పుకుంటూ ఆరబెట్టిన కొంచెం మంచిగా వస్తాయి అన్నాడు. ఇది అడ్వాంటా 741. ఈ మక్కలు చూడొచ్చు ఎలా ఉన్నాయో. తాళ్ళు కూడా తెచ్చినాం ఈ కట్టడానికి. అలాగే ఈ సలాకలు కూడా తెచ్చినాం. ఈ తాళ్ళు కట్టి సలాకలకు మనం పట్టెలు తిరిగి వేసుకోవాలి. ఈ కట్టలు అనేవి రంధ్రాలు చేసడానికి ఒక్కొక్క మనిషి రంధ్రం చేస్తే మక్కలు వేసుకుంటూ వస్తారు. ఇందులో ఇప్పుడు పచ్చిగున్న భూమిలో రంధ్రాలు చేయాలి. ఇలా అయితే సలాకలు అయితే ఎక్కినాం. మనం కట్టెలు కూడా ఎక్కువచ్చు, ఇవి మనకు అందుబాటులో ఉంటాయి కాబట్టి ఇవి తెచ్చుకున్నాం. ఇలా తాళ్ళు కట్టి ఈ ఒడ్డుకు ఆ ఒడ్డుకు అయితే మనకు రెండు పక్కల ఇట్లా కట్టుకొని తాళ్ళు అయితే కట్టుకుంటే అలా అయితే మక్కలు వేస్తారు మధ్యలో. చూడండి మీకే అర్థమైంది ఎలా వేస్తారు అన్నది.
మేమైతే ఇట్లా పట్టెలు అయితే కొంచెం అర్ధగంట ముందు వచ్చి అయితే వాళ్ళకు రెడీ చేస్తున్నాం టైం సేవ్ చేసడానికి. వాళ్ళు వచ్చే టైంకి అయితే చేస్తే కొంచెం ఆగుడైద్ది. అందుకే మనం ముందే కట్టి పెట్టుకున్నామంటే వీటిని అలాగే తీసి మళ్ళీ ఇంకో కాడ పెట్టుకోవచ్చు అట్ని మనకు పట్టెల్లాగా. అట్లా తొందర అయిద్ది పని. చూడొచ్చు ఎలా వేస్తుర్రు. ఈ రెండు దారాల మధ్యలో ఒక పట్టెలాగా ఒక మనిషి రంధ్రాలు వేసుకుంటూ పోతే అందులో మక్కలు వేసుకుంటూ వస్తారు. ఇదే koyya makka. ఇది చాలామంది వీడియోస్లో అంతకుముందు అప్లోడ్ చేసినప్పుడు కూడా అంతకుముందు పంట అడిగిర్రు ఇలా మొలుస్తాయా లేదా అని. ఏ డౌట్ లేకుండా మక్కలైతే మొలుస్తుంది. కానీ మక్కేసే ముందు ఒక రోజు ముందైతే వాటర్ వేయాలి. వాటర్ వేసిన తర్వాత 2-3 రోజులు అయితే ఆగద్దు, ఇలా పచ్చిగా ఉంటుంది, మక్కలైతే మొలై. ఇలా నీళ్ళు వేసినాక తెల్లారైతే ఎత్తే మనకైతే మంచిగా రంధ్రాలు పడతాయి. ఇలా ఎంత డిస్టెన్స్లో కట్టినామంటే మనకు దారానికి దారం మధ్యలో ఒక పట్టెలో 4 నుంచి 5 రంధ్రాలు స్టార్ట్ అయితే వేసుకోవచ్చు. ఇంకా పెద్ద కూడా వేసుకోవచ్చు, కానీ కష్టమైతే వేసేటోళ్ళకు. ఇలానైతే మంచిగా రంధ్రాలు ఏర్పడతాయి, మక్కలు అయితే వేసుకోవచ్చు ఈజీగా. చూడొచ్చు, మనకు 4 నుంచి 5 రంధ్రాలు పడే వరకు వేసుకుంటే చాలా బాగుంటుంది, మొక్కలు కూడా వేస్ట్ కావు. మేమైతే రంధ్రానికి రంధ్రం గ్యాప్ ఒక ఫీటు అయితే ఇస్తున్నాం. ఒక ఫీటుకు ఒక రంధ్రం అయితే వేసి అలా దూరం వేయాలని అయితే వేస్తున్నాం ఈసారి పలసగా. బట్ చాలుతుందో లేదో చూడాలి. ఇది ఒక వెరైటీ. మొదట చెప్పినగా ఇవి 2 ప్యాకెట్లు తెచ్చిన, ఆ 2 ప్యాకెట్లు అయితే వేసినాం. ఇవి కూడా ఇట్లా ఎండబెట్టుకున్నాం. మక్క వేసే ముందు అయితే ఇట్లా ఎండబెట్టుకుంటే సరిపోద్ది ఒక 20 నిమిషాలైనా. తర్వాత మనకి ఇంకో బస్తా పట్టింది మనకు సాయంత్రం వరకు అయితే. ఈ 5వ బస్తా తెచ్చినది ఈ సింజెంటా 6802. ఇది కూడా ఇట్లా ఆరబోసిన మొక్కలు అయితే మనకైతే టోటల్గా 2 ఎకరాలకు 5 బస్తాలు పట్టినాయి. ఎకరానికి 2 బస్తాలున్నర చొప్పున పడ్డది, అంటే 10 కేజీలు పడ్డది ఎకరానికి. మొత్తం 2 ఎకరాలకి 20 కేజీలు అయితే వేసినాం. ఇలా మనకు టైం వేస్ట్ కావద్దని ఆ తాళ్ళు కట్టినాక కూడా గీతలు గీసుకుంటున్నాం మేము. మళ్ళీ మేము రంధ్రాలు వేయచ్చని తొందర తొందర వీళ్ళైతే మక్కలు వేస్తుర్రు. ఈ గీతలు గీస్తే కూడా మనకు ఒక ప్లస్ పాయింట్ ఉంది. మనకు మందు వేసేటప్పుడు కానీ మందు కొట్టేటప్పుడు కానీ మనకు ఈ గీతల లైన్ కొద్దీ కొట్టచ్చు, మందు కూడా వేయచ్చు, మనకి ఈజీగా ఉంటుంది గుర్తులు. ఈ తాళ్ళు అంటే మన తాళ్ళు కట్ట వేయంగానే ఒక బాగుంటుంది. ఇలా గీతలు గీసుకుంటే మాత్రం కొంచెం కష్టమైనా సరే కానీ ఇంకా మంచిగా ఉంటుంది. చూడొచ్చు, ఇది ఒక పట్టెలాగా ఆ గీతలు ఎప్పటికి ఉంటాయి, మనకు మక్క పెరిగేదాకా ఏర్పడతాయి మనకు ఆ గీతలు. మనకు పురుగు మందు కానీ గడ్డి మందు కానీ స్ప్రే చేసేటప్పుడు కానీ అండ్ మనకు యూరియా కానీ డిఏపి అడుగు మందు వేసేటప్పుడు కానీ మనకు చాలా బాగుంటుంది. మొక్కలు అయితే చూడొచ్చు. మేమైతే మార్నింగ్ వచ్చేసరికి అయితే ఇలా మొక్కలు అయితే ఉన్నాయి మనకు రంధ్రాలలో. మనకు మట్టి గుల్పని అవసరం లేదు, అవే మొలుస్తాయి లాకలు వచ్చి.
చూడ చాలామంది అదే డౌట్ అడిగారు, మనకు మట్టి గుల్పకపోతే అన్న ఎలా మక్క మొలుస్తుంది ఇదని. బట్ ఏం డౌట్ అవసరం లేదు, మొలిస్తే అవే. వేసుడు అయితే అయిపోయింది మొత్తానికి. మేము 10 మంది వేసినాం మొత్తం 2 ఎకరాలు. ఈసారి తొందరనే అయింది. ఈ గడ్డి కొట్టియడం వల్లనే ఈ పని అయిపోయింది మనకు ఫాస్ట్గా. లేకపోతే ఇది కాలకపోతే కొంచెం ఇబ్బంది అవు. చూడొచ్చు, గ్రౌండ్ తిరిగి ఉండేసరికి ఫాస్ట్గా వేసుకుంటా పోయినాం. కొంచెం గడ్డి కొట్టియకపోతే మాత్రం ఇబ్బంది అయింది. మార్నింగ్ అయితే మా అమ్మ నేను ఇద్దరం అయితే వచ్చినాం. అక్కడక్కడ కొన్ని ఇత్తులు పైన కనబడ్డాయి, ఒకటి రెండు అట్లా. వీటిని అయితే రంధ్రాల్లో మళ్ళీ ఎత్తుంది. ఇక కొయ్య మొక్కలు అయితే మొత్తానికి అయితే వేసుడు అయిపోయింది. నెక్స్ట్ ఏం చేస్తారు, ఇంకేం పని ఉంటుంది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. రెగ్యులర్గా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Okay friends, bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.